Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు డాక్టర్ కుత్బుద్దీన్ అలీ గారు ఉన్నారు, కంటి వైద్యులు. డాక్టర్ గారు, యాక్చువల్గా మేము చిన్నప్పుడు వినేవాళ్ళం, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి 90 ఇయర్స్ తర్వాత కూడా కంటి చూపు బాగుండేది, కళ్ళజోడు వాడలేదు.
చెప్పండి నాగరాజు గారు. హుహు. అవును. అవును. బావుంది. అవసరం పడలేదు.
ఆయన కొన్ని వ్యాయామాలు చేశాడు, కంటి ఎక్సర్సైజెస్, I ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఆయన చూపు బాగుందని ఆయన వినేవాళ్ళం.
హుహు. హుహు. హుహు.
నిజంగా కంటి వ్యాయామాలకు కంటి చూపుకి ఏమైనా రిలేషన్ ఉందా? అది దానివల్ల హెల్ప్ అవుతుందా?
ఫస్ట్ థింగ్ మీరు చెప్పినది కరెక్ట్ సందర్భం. డాక్టర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి లేదా మనకు అంతవరకు ఎందుకు మన కుటుంబాల్లో కూడా చూస్తుంటాం.
అవును.
మన అమ్మమ్మ గారికి, తాతయ్య వాళ్లకు దాదాపు 100 ఏళ్ల వయసులో కూడా కళ్ళజోడు అవసరం పడకుండా ఉండింది.
కళ్ళజోడు అవసరం పడకుండా
చూపుకు అసలు ఇప్పటికి కూడా వాళ్ళు బియ్యంలో రాళ్ళు ఏరుతారు.
అవును, తీస్తారని.
చిన్న వెంట్రిక పడ్డా కూడా ఎత్తేస్తారు అంటారు. సో, మెయిన్‌గా చెప్పాల్సింది జెనెటిక్ కంపోజిషన్.
ఓకే.
సో, అది వాళ్ళ జన్మతః వచ్చిన జన్యువుల్లో స్ట్రెంగ్త్ వల్ల one of the main reason.
Okay.
రెండోది వాళ్ళ ఆహారపు అలవాట్లు, బ్యాలెన్స్డ్ లైఫ్ స్టైల్.
ఓకే.
ఎక్కడ కూడా స్ట్రెస్‌కి లోకుండా కాకుండా ఫిజికల్ ఎఫర్ట్ బాగా ఉండేది.
ఓకే.
దీనివల్ల వాళ్లకు మనకు చూపు బాగుండేది.
చూపు బాగుంది.
మూడోది విజువల్ డిమాండ్స్. అంటే అప్పుడున్న సందర్భాల్లో డే టు డే యాక్టివిటీస్‌కి పొలానికి వెళ్ళొచ్చామా, వర్క్ చేసుకున్నామా, ఇంతవరకే ఉండేది.
అవును.
సో, ఆ చూపుకి సంబంధించి వాళ్లకు చూపు అంతా బాగానే ఉండేది. ఇప్పుడు విజువల్ డిమాండ్స్ పెరిగాయి. మనం స్క్రీన్ చూడడం కానీ, చిన్న చిన్న వస్తువులు కానీ చాలా చూడడం వల్ల ఆ విజువల్ డిమాండ్స్ పెరగడం వల్ల కూడా మనకు రిక్వైర్మెంట్ ఎక్కువగా తెలుస్తుంది.
అవును. చాలా చాలా అవును. అవును. ఓకే.
నాలుగోది మీరు చెప్పినట్టుగా I muscle exercises చేయడం వల్ల చూపు మెరుగవుతుందా అనేది.
ఓకే.
సో, బాడీలో ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ, ఏ పార్ట్కైనా.
ఓకే.
అందుకే ఇంపార్టెన్స్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఫిజియోథెరపీ మనం ఎక్కువగా చెప్తూ ఉంటాం.
చెప్తుంటారు. అవును.
Before the disease, after the disease also long step. So, కంటికి సంబంధించి ఏమవుతుందంటే ఆక్యులర్ ఎక్సర్సైజెస్ అనేవి ఎవరికైతే కొంతమందికి స్క్వింట్ కానీ, I muscle weakness వల్ల కన్ను ఒకవైపు రావడం కానీ, థైరాయిడ్ వల్ల మజిల్స్ లాక్ అవ్వడం కానీ, ఇట్లాంటి వాళ్లకు ఎక్సర్సైజ్ చేయడం వల్ల డెఫినెట్లీ మనకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
రెండోది దానివల్ల మనకు అద్దాలు లేకుండా ఉండడం, కంప్లీట్గా ఉండడం అనేది ఇంప్రాక్టికల్గా అనిపిస్తుంది.
ఓకే.
కొంతవరకు ఏదైతే మనకు I muscles, ఇంకో సందర్భం ఇప్పుడు I muscle exercise చేస్తున్నాము అంటే ఏంటి, మీరు కంటి గురించి పూర్తి జాగ్రత్తలు పాటిస్తున్నారు, స్క్రీన్ టైం కూడా తగ్గించేస్తున్నారు అని.
అవును. అవును.
I muscles ఇందాక మనం చెప్పినట్టుగా కళ్ళు మూస్తున్నాము, తెరుస్తున్నాము, చేస్తున్నాము అంటే బ్లింక్ రేట్ బాగుంది, కంటి మజిల్స్ మూమెంట్ బాగుంది, ఐకి కావాల్సిన రెస్ట్ ఉంది.
అవును. అవును. అటు ఇటు చూస్తున్నాం.
సో ఇవన్నీ ఫాలో అవుతున్నాం కాబట్టి డెఫినెట్లీ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఎవరికైతే మేజర్ ఇష్యూస్ ఉంటాయో వాటిలో పెద్దగా మార్పు ఉండకపోవచ్చు, కానీ ఎక్సర్సైజ్ అనేది బాడీకైనా ఐస్కైనా ఎప్పటికీ మంచిది.
ఓకే. ఏముంటాయి సార్ ఒకవేళ కంటి వ్యాయామాలు అంటే మనం ఏం చెప్తాము జనరల్గా?
I muscles ఎట్లా ఉంటే మనకు జనరల్గా మనకు ఏంటి అంటే ఇది ఓన్లీ ఆప్థాల్మాలజీ అనే కాకుండా వేరే మనం యోగాలో కావచ్చు, నేను ఫాలో అవుతుంటాను ఎక్సర్సైజ్ కొన్ని చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పెన్సిల్ టెక్నిక్స్ అని, అంటే ఒక పాయింట్ని మనము తీసుకొచ్చి I muscles ఎప్పుడైతే మనం దగ్గర వస్తువును చూడాలి అప్పుడు ఏమవుతుంది, కన్వర్జెన్స్ అంటాం.
అవును, చెప్తుంటారు.
రెండు కళ్ళు దగ్గరకు వస్తాయి, దూరం వెళ్తుంది, కళ్ళు రిలాక్స్ అవుతాయి.
అవును, దగ్గరికి వస్తాయి,
దీనివల్ల మనకు నంబర్ అనేది ప్లస్ మైనస్ మారుతూ ఉంటుంది.
ఓకే.
రెండోది సిలియరీ మజిల్, ఇందాక నేను చెప్పాను మీకు, మనకు చత్వారం ప్రెస్బయోపియా రావడానికి కారణం అది స్ట్రెంథెన్ అవుతుంది.
అవును. ఓకే.
సో ఈ రీజన్స్ వల్ల on the long run definitely effect ఉంటుంది.
ఇది ఒక్కటే ఉందా డాక్టర్ గారు, ఇంకేమైనా ఉన్నాయా చుట్టూ ఎక్సర్సైజ్?
మనకు చాలా ఉన్నాయి. మనకు I extra ocular moments అంటాం. ఎక్స్ట్రా ఆక్యులర్ మూమెంట్స్ అంటే ఈ మజిల్స్ అన్నీ ఉంటాయి. బయటి వైపు యాబ్డక్షన్, లోపల వైపు యాడక్షన్, సూప్రడక్షన్, పైకి కిందకి, ఇవన్నీ ఒక చార్ట్ లాగా ఉంటాయి మీరు చూసుకుంటే.
ఓకే. ఓకే. ఓకే.
సో టెస్ట్ చేసినప్పుడు కూడా మనం డైరెక్షన్స్ చూస్తాం. ఇది ఎక్కడ ఎక్కువగా తెలుస్తుంది అంటే ఈ టెస్ట్ చేయడం వల్ల మనకు నరాల సమస్య, ఇక్కడ బ్రెయిన్లో నర్వ్స్ ఉంటాయి మనకు, అవి డ్యామేజ్ అయినా డిస్టర్బ్ అయినా ఈ మూమెంట్స్ మనకు తగ్గిపోతాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఒకవైపే చూడగలుగుతారు, ఇటువైపు మనకు విజన్ ఉండదు.
ఓకే.
ఇవన్నీ కూడా డిటెక్ట్ అవుతాయి. ఈ మజిల్ స్ట్రెంగ్త్ వల్ల there will be delay, మనకు నియర్ విజన్లో డిలే ఉంటుంది, కళ్ళకు రెస్ట్ దొరుకుతుంది, మైనస్ ప్లస్ నెంబర్లో మనకు అడాప్ట్ చేసి స్ట్రెంగ్త్ పెరుగుతుంది.
ఓకే. ఓకే.
చాలా తక్కువ పాయింట్ ఉంది, దానికి మనం మజిల్స్ చేయడం వల్ల ఏమవుతుంది, ఆ స్ట్రెంగ్త్ ఒక వస్తువుని దగ్గరగా చూడగలిగే, కంఫర్టబుల్గా చూడగలిగే శక్తి పెరుగుతుంది ఇంతవరకు.
ఓకే.
బట్ ఆ ఒక్క రీజన్తో మాత్రమే మనము డాక్టర్ కన్సల్టేషన్ కానీ అద్దాలు అవసరం ఉంటే అవాయిడ్ చేయడం కానీ చేయడం కరెక్ట్ కాదు.
Okay. Thank you doctor.
Thank you.